Welcome to my YouTube channel Yagna Educational Zone. Friends, ఈరోజు వీడియోలో ఆగస్ట్ నెలకు సంబంధించి first class తెలుగు టీచర్ డైరీని ఎలా రాస్తామో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఇక్కడ మనం ఈ టీచర్ హ్యాండ్ బుక్లో ఉన్నటువంటి ఈ క్యాలెండర్ గురించి తెలుసుకుందాం. ఇది ఆగస్ట్ నెలకు సంబంధించి మనకి పడవ, మేలుకొలుపు అనే పాఠాలు, ఒక చందమామ రావే అనే ఒక గేయం ఉంది. ఈ మూడింటికి సంబంధించి మనం టీచింగ్ డైరీ రాసే ముందు ఇక్కడ కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఇక్కడ మనకి వారము అంటే ఆదివారం నుంచి శనివారం వరకు. అందులో ఆగస్ట్ నెలలో ఒకటో తారీఖు శుక్రవారం వచ్చింది, రెండో తారీఖు శనివారం వచ్చింది. అనగా ఆ వారంలో శనివారం సెలవు కాబట్టి ఒకటో తారీఖున ఒక టీచింగ్ పీరియడ్, ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ మాత్రమే ఉంటాయి. అంతేగాని ఇక్కడ వన్ టీపీ టూ ఎస్ఐపి అంటే ఒక టీచింగ్ పీరియడ్, రెండు స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీసులు కాదు. ఒక టీచింగ్ పీరియడ్, దాని తర్వాత రెండవది ఒకటవది టీచింగ్ పీరియడ్, రెండవది స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రా ప్రాసెస్ అని లెక్క. ఇక రెండో వారం చూసినట్లయితే మనకి ఆదివారం మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఉంది. అందులో మూడో తారీఖు ఆదివారము, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖున ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ జరుగుతాయి కాబట్టి అక్కడ టీచింగ్ పీరియడ్స్ ఏమండి ఉండవు. ఇక ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు ఉన్నాయి. ఇందులో ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం సెలవు, తొమ్మిదో తారీఖు సెకండ్ సాటర్డే సెలవు. అనగా రెండో వారంలో కూడా మనకి ఒక రోజు మాత్రమే వర్కింగ్ ఉంది. ఆ వర్కింగ్లో కూడా ఒక టీచింగ్ పీరియడ్, ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాసెస్ మాత్రమే ఉంది. అంటే దాని మీనింగ్ ఇక్కడ త్రీ టీపీ అంటే మూడు టీచింగ్ పీరియడ్లు, నాలుగు ఎస్ఐపి అని కాదు, మూడవది టీచింగ్ పీరియడ్. ఎందుకంటే గతంలో మనకి ఫస్ట్ వారంలో ఒక టీచింగ్ పీరియడ్, ఒక ఎస్ఐపి ఉంది కాబట్టి రెండవది దాని కంటిన్యూషన్ మూడు టీపీ అని ఇచ్చాడు, అంతేగాని అది మూడు టీచింగ్ పీరియడ్స్ అని కాదు. సో ఒక టీచింగ్ పీరియడ్, ఒక ఎస్ఐపి అని ఉంది ఇక్కడ. సో మూడో వారానికి వచ్చేసరికి మూడో వారం పదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. పదో తారీఖు నుంచి పదహారో తారీఖుతో ఎండ్ అవుతుంది. ఇందులో కూడా పదో తారీఖు ఆదివారము, ఇక పదకొండో తారీఖు, పన్నెండు, పదమూడు. సో పద పదకొండో తారీఖు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, అదేవిధంగా పదిహేను ఇండిపెండెన్స్ డే టీచింగ్ పీరియడ్స్ ఉండవు. పదహారు శ్రీకృష్ణాష్టమి సెలవు కాబట్టి టీచింగ్ పీరియడ్స్ ఉండవు. ఇక మనకి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు మాత్రమే ఉంటాయి. అందులో పదకొండో తారీఖు ఇక్కడ మనం చూసినట్లయితే ఫైవ్ టీపీ అని ఉంది, సిక్స్ ఎస్ఐపి అని ఉంది. ఫైవ్ టీపీ అంటే ఐదు టీచింగ్ పీరియడ్లు, ఆరు ఎస్ఐపి అని కాదు ఇక్కడ. ఐదవది టీచింగ్ పీరియడ్, ఆరవది ఎస్ఐపి. అంటే పదకొండవ తారీఖున ఒక టీచింగ్ పీరియడ్, ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాసెస్ అని అది ఉంది. అదేవిధంగా పన్నెండో తారీఖున కూడా అంతే, ఒక టీపీ ఒక ఎస్ఐపి, అంతేగాని ఏడు టీచింగ్ పీరియడ్లు ఎనిమిది ఎస్ఐపిలు కాదు. సో ఆ విధంగా మూడో వారంలో నాలుగు టీపీలు నాలుగు ఎస్ఐపిలు ఉన్నాయి. సో ఈ విధంగా మనకి వారం అంటే మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఆదివారం నుంచి శనివారం వరకు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగో వారానికి వచ్చేటప్పటికి నాలుగో వారంలో పదిహేడో తారీఖు ఆదివారం అవుతుంది. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల దాకా ఉంటుంది. ఇరవై మూడో తారీఖు వచ్చేసి మళ్ళీ ఆ రోజు సెలవు కాబట్టి అక్కడ చూపించడం లేదు. మనకి ఇక్కడ చూసినట్లయితే నాలుగో వారంలో ఆ పద్దెనిమిదో తారీఖున మనకి టీపీ ఉంటుంది, ఎస్ఐపి ఉంటుంది. అంతేగాని ఇక్కడ పద్దెనిమిదో తారీఖు అంటే ఎనిమిది టీపీలని కాదు, ఇక్కడ ఒక టీపీ ఒక ఎస్ఐపి. సో ఆ విధంగా మనకి మిగతా వారాన్ని కూడా లెక్కేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి మనం ఇప్పుడు టీచింగ్ డైరీని ఎలా రాస్తామో చూద్దాం. సో ఫస్ట్ మనకి పడవ అనేటువంటి పాఠ్యాంశం పేరు పడవ. ఫస్ట్ పాఠం మొదటి పీరియడ్లో మనకి ఆగస్టు ఫస్ట్ వీక్లో కూడా మనకి ఒకే ఒక టీచింగ్ పీరియడ్ ఒక ఎస్ఐపి ఉంది. అందులో పడవ అనేటువంటిది. ఇక్కడ పీరియడ్ అంశం మనం చూశారు, అక్కడ వచ్చేసి మనకి టీపీ టీచింగ్ పీరియడ్ రాసుకోవాలి. తర్వాత ఆగస్టు ఒకటో తారీఖు తేదీ వేసుకోవాలి. తర్వాత తరగతిలో నిర్వహించినటువంటి కృత్యము అంటే ఇక్కడ ఉపాధ్యాయ కరదీపిక టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ ఏడులో వన్ పాయింట్ టూ ఆ కృత్యం ఏదైతే ఉందో ఆ కృత్యాన్ని ఇక్కడ రాస్తూ ఉంటాం. ఆ విధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి ముప్పై ముప్పై రోజులకు సంబంధించి ఇక్కడ షెడ్యూల్ అయితే ఉంటుంది. తర్వాత రెండవది పాఠ్యాంశ రెండో పీరియడ్ కూడా పాఠ్యాంశం పేరే ఉంటుంది. ఇక్కడ రెండో పీరియడ్ అంటే ఏంటి, ఫస్ట్ పీరియడ్లో టీచి టీచింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. పీరియడ్ టూ అని చూసారు ఇక్కడ ఇక్కడ వచ్చేసి దీనికి స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాసెస్ అనమాట. మనకి ఎస్ఐపి వాళ్ళ చేత మనం దాన్ని ప్రాక్టీస్ చేపిస్తాము. దానికి సంబంధించి ఉపాధ్యాయ కరదీపికలోని జట్టు మరియు వ్యక్తిగత కృత్యాలను అంటే ఇక్కడ పిల్లవాడి చేత మనం చేపించే కృత్యాలు కాబట్టి ఏ కృత్యాలు చేపిస్తే ఆ కృత్యాలు రాస్తాము. ఇక్కడ ఉపయోగించినటువంటి టీఎల్ఎం చూసినట్లయితే మనం వర్క్ బుక్కు, అదేవిధంగా వర్క్ బుక్ చేపిస్తున్నాం కాబట్టి వర్క్ బుక్కు, ఇక చార్టు, ఇంకా మనం ఏమైతే ఈ టీఎల్ఎం అయితే యూజ్ చేస్తూ ఉంటామో వాటిని అక్కడ రాస్తూ ఉంటాం. అదేవిధంగా మూడవ పీరియడ్ మూడవ పీరియడ్ కూడా పడవే ఉంటుంది. అంటే ఈ మూడవ పీరియడ్ వచ్చేసరికి మనకి సెకండ్ వీక్లో స్టార్ట్ అవుతుంది ఇక్కడ, అంటే ఏడో తారీఖులో స్టార్ట్ అవుతుంది. మరి నాలుగో పీరియడ్ వచ్చేసి టీచింగ్ పీరియడ్ అయిపోగానే ఎస్ఐపి ఉంటుంది, అది కూడా ఏడో తారీఖునే ఉంటుంది. దానికి సంబంధించి మనం ఏమేమి కార్యక్రమాలు చేపించామా అనేటువంటి వాటి గురించి ఇక్కడ మనం రాస్తూ ఉంటాం. ఏడో తారీఖున మనం ఇక్కడ టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ సెవెన్లో త్రీ పాయింట్ ఫోర్లో ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయ కృత్యాన్ని నిర్వహించామని చెప్పేసి రాస్తూ ఉంటాము. ఉపయోగించిన టీఎల్ఎం వచ్చేసి మనకు ఆ రోజు పడవ అక్షర అక్ష ప డ వ అనే ప అనే అక్షరము, డా అనే అక్షరము, వా అనే అక్షరానికి సంబంధించినటువంటి ఆ అక్షరాల కార్డులను అయితే ఉపయోగించాము. దానికి సంబంధించి ఇక్కడ సూచనలు వచ్చేసి మనం డన్ అని రాసినా సరిపోతుంటుంది. అదే ఏడో తారీఖున మనకి ఈ టీచింగ్ పీరియడ్ అయిపోగానే వెంటనే ఎస్ఐపి ఉంటుంది, స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అని చెప్పేసి. స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్లో ఏడో తారీఖున మనం దాన్ని నిర్వహిస్తాము. దానికి మనం ఏమేమి టీఎల్ఎం యూజ్ చేసామంటే మనకి వర్క్ బుక్ చేస్తున్నాం కాబట్టి వర్క్ బుక్ చూసాము, వర్క్ బుక్ని యూజ్ చేస్తాము. అదేవిధంగా పడవ బొమ్మలు పడవ బొమ్మలు చేసుకొచ్చి చూపించవచ్చు. పడవతో కాగితం పడవతో తయారు చేసినటువంటి బొమ్మలు అవన్నీ కూడా మనకి మనం అక్కడ ఉపయోగించినటువంటి టీఎల్ఎంగా చెప్పుకోవచ్చు. సో ఇక మూడవ వారంకి వచ్చేసరికి పదకొండో తారీఖు అవుతుంది. ఎందుకని గ్యాప్ వచ్చిందంటే మనము చెప్పుకున్నాం ఇందాకనే, ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎనిమిది తొమ్మిది సెలవు వచ్చేసింది, పది కూడా ఆదివారం కాబట్టి పదకొండు సోమవారం నుంచి మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. పదకొండో తారీఖున మనకి ఇక్కడ ఉపాధ్యాయ కరదీపికలో పేజ్ నెంబర్ ఎనిమిదిలో ఉన్నటువంటి ఈ అంశాలని మనం బోధించామని చెప్తూ ఉంటాము. ఇది టీచింగ్ పీరియడే కాబట్టి టీఎల్ఎం కింద మనం ఇక్కడ పాఠ్యపుస్తకాన్ని ఉపయోగించాం. మరి ఏదైనా కనుక ఉపయోగించినట్లయితే ఆడ మనం ఉపయోగించినటువంటి టీఎల్ఎంని అక్కడ రాసుకుంటూ ఉంటాం. తర్వాత అదే పదకొండో తారీఖున టీచింగ్ పీరియడ్ అయిపోయగానే వెంటనే స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ ఉంటుంది, ఎస్ఐపి ఉంటుంది. దానికి సంబంధించి మనం ఏమేం చేసాము అనేటువంటి వాటిని అక్కడ రాస్తాము. ఇక్కడ టీఎల్ఎంకి వచ్చేసి వర్క్ బుక్ను ఉపయోగిస్తాము. అదేవిధంగా పదాలు రాసినటువంటి చార్ట్లు తీసుకొచ్చి మనం లెసన్ చెప్పినట్లయితే వాటిని, అంటే మొత్తం మీద మనము ఏమైతే చార్ట్లు యూజ్ చేస్తామో టీఎల్ఎంని యూజ్ చేస్తామో అవి అక్కడ రాస్తూ ఉంటాం. సో ఈ విధంగా మళ్ళా పన్నెండో తారీఖు వచ్చేటప్పటికి పన్నెండో తారీఖు కూడా మనకి ఏముంటుంది, ఒక టీచింగ్ పీరియడ్ ఉంటుంది, ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ ఉంటుంది. ఆ విధంగా ప్రతిరోజు మనం ఏమైతే కార్యక్రమాలను నిర్వహిస్తామో ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి టీఎల్ఎం కానీ అక్కడ ఏమేమి యాక్టివిటీస్ చేయించామో ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం అక్కడ స్క్రీన్ మీద రాస్తాం. ఇంతటితో పది పీరియడ్లకు సంబంధించి పడవ అనేటువంటి పాఠం అయితే పూర్తయిపోతుంది. ఇక పదకొండవ పీరియడ్ నుంచి చందమామ రావి అనేటువంటి గేమ్ స్టార్ట్ అవుతుంది. సో పదకొండో పీరియడ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి ఆగస్టు పద్నాలుగున స్టార్ట్ అవుతుంది. సో ఆగస్టు పద్నాలుగున ఒక టీచింగ్ పీరియడ్ ఉంటుంది, ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీసు ఉంటుంది. తర్వాత పదిహేనో పీరియడ్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ని కూడా మనం ఇక్కడ చేపిస్తాము. తర్వాత ఇరవై ఇరవై ఒక ఇరవై ఒకటవ క్లా పీరియడ్ నుంచి మనకి మేలుకొలుపు అనేటువంటి నెక్స్ట్ లెసన్ వస్తుంది. అది ఆగస్టు ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆగస్టు ఇరవై రెండున వచ్చేసి మనకు ఒక టీచింగ్ పీరియడ్, అదేవిధంగా ఒక స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము టీచింగ్ పీరియడ్ని ఆగస్ట్ టీచర్ డైరీని ఆగస్ట్ నెలకు సంబంధించి ఈ విధంగా తెలుగుకు సంబంధించి రాస్తాం. తదుపరి వీడియోలో ఇంగ్లీష్కి ఏ విధంగా చేస్తామో చూద్దాం.